Welcome to R K Telugu T V.
మీ ఆలోచనలకు ఆచరణనిచ్చేది RK Telugu TV ads.
Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని పట్టణ మరియు మండల కేంద్రాల్లో పలు వైన్ షాపుల వద్ద నిర్వహించిన అక్రమ మద్యపాన నివారణ కొరకు ప్రజాభద్రత ప్రచార కార్యక్రమంలో భాగంగా మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కేటి వెంకటేష్ మరియు పట్టణ అధ్యక్షులు Machani Mahesh, market yard chairman Kuruva Mallaiah, town bank vice chairman Narsappa, Telugu Desam party నాయకులు శేఖర్ చౌదరి, సోగునూరు జగదీష్, బోడబండ సురేష్, బీసీ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ చిన్నారాముడు మొదలగు కూటమి నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మద్యం నాణ్యతని వాటి వివరాలు ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా స్కాన్ చేసి ప్రజలకి వివరించారు అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులకు నమస్కారములు. గత వైసీపీ గవర్నమెంట్లో గత వైసీపీ గవర్నమెంట్లో కల్తీ మద్యం సరఫరా చేస్తూ పేదల ప్రాణాలు పణంగా పెట్టి పైశాచిక ఆనందం పొందిన ఆ గవర్నమెంట్ పనిలో పనిగా కూటమి ప్రభుత్వంలో కల్తీ మద్యం అమ్మి పేదలకు ఇబ్బంది జరుగుతున్నదని మాట్లాడడము హాస్యాస్పదము. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చాలా పకడ్బందీగా మద్యం పాలసీ విధానాన్ని అమలు చేస్తున్నాడు. దాంట్లో ఏపీ ఎక్సైజ్ సురక్ష అనే యాప్ ఒకటి పెట్టి ప్రతి మద్యం పా సీసా పైన బార్కోడ్ను స్కాన్ చేసుకొని చెక్ చేసుకొని దాని నాణ్యత కానీ దాని రేటు కానీ అదే తయారైన డేట్ కానీ చూసుకొని మద్యం ప్రియులు దాన్ని వినియోగించుకోవాలని, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పేదలకు అవగాహన సదస్సుల్లో భాగంగా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము హేమంత్ కుమార్ హేమంత్ వైన్ షాపు దగ్గర అవగాహన సదస్సులు చేయడం జరిగింది. నమస్కారం. నా పేరు కేటీ వెంకటేష్, మండల కన్వీనర్.
గత ప్రభుత్వంలో రాష్ట్రంలో జరిగిన నకిలీ మద్యాల దందాన్ని నివారించడం కోసం మన ప్రీతమ గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు బార్కోడ్ విధానాన్ని కఠినంగా అమలుపరచాలనే దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టినారు. మా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కల్తీ మద్య నివారణని నివారించడంలో మేము కూడా ఒక సైనికుల్లా పనిచేయాలనే ఉద్దేశంతో మా పార్టీ తరఫున మేమందరం కూడా ఈ కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సరైన అవ- అవగాహన కల్పించడం కోసం మా వంతు సాయం చేస్తూ మేము ఇక్కడికి వచ్చినాము. మాతో పాటు మీరు కూడా పత్రికా మిత్రులందరూ కూడా ఈ ఉద్యమంలో భాగమయ్యి ఉద్యమ రీతిలో దీన్ని తీసుకుపోయి పేదలందరికీ నాణ్యమైన మద్యాన్ని ఇవ్వడంలో మీరు కూడా సహకరించి వాళ్ళ ప్రాణాలను కాపాడటంలో మనం కూడా భాగం కావాలని కోరుకుంటున్నాను. నా పేరు చంద్రశేఖర్, ఎమ్మిగనూరు, తెలుగుదేశం పార్టీ నాయకుడిని. Thank you.
మీ సమస్య మా బాధ్యత. RK Telugu TV ప్రతిరోజు మీతో.